నమస్కారం, TV77 Telugu news channel కి స్వాగతం. యమపాశాలుగా మారుతున్న రుణ వేధింపులు, చెలరేగిపోతున్న ప్రైవేటు ఆర్థిక సంస్థలు, కొరవబడిన పోలీస్ నిఘా, బలవుతున్న అమాయకులంలో గుట్టు చప్పుడు కాకుండా ప్రైవేటు ఆర్థిక సంస్థలు ఈజీ మనీ పేరుతో ఆన్లైన్ రుణాలు అంటూ అమాయకులకు వలవేసి రుణాల ఊబిలోకి దించి ఆ తరువాత ఆడ మగ అనే తేడా లేకుండా వేధింపులకు గురి చేస్తూ వారి జీవితాల పాలిట యమపాశాలుగా మారుతున్నాయి. స్మార్ట్ ఫోన్ లేకుండా క్షణం గడవని ఈ రోజుల్లో సామాన్యుల నుండి విద్యావంతుల వరకు స్మార్ట్ ఫోన్తోనే రోజువారీ కార్యకలాపాలు పాటు ఆర్థిక కార్యకలాపాలు ఇటీవల కాలంలో ఊపందుకున్న సంగతి తెలిసిందే. ఇదే అదునుగా దేశ విదేశాలకు చెందిన వేలాది నకిలీ ఆర్థిక సంస్థలు పుట్టుకొచ్చి ఈజీ మనీ పేరుతో క్షణాల్లో లక్షల రూపాయలు రుణం మంజూరు చేస్తామని ఇంటర్నెట్లో ఆకర్షణీయ ప్రకటనలు గుప్పించి అమాయకులకు వల వేయడం తెలిసిందే. స్మార్ట్ ఫోన్లు, ఈజీ మనీ రుణ యాప్ల ప్రకటనలకు అమాయక యువతీ యువకులు ఆకర్షితులై ఆన్లైన్ రుణాల ఊబిలో చిక్కుకుంటున్నారు. చాలా సంఘటనలో రుణగ్రహీతలు రుణాలు తీర్చివేసినప్పటికీ రుణగ్రహీతల వ్యక్తిగత డేటాను అడ్డం పెట్టుకొని నకిలీ రుణ సంస్థలు తీవ్ర వేధింపులకు గురి చేయడం, మహిళలైతే మార్నింగ్ నగ్న ఫోటోలతో సమాజంలోనూ కుటుంబాల్లోనూ పరువు మర్యాదలకు భంగం కలిగించే విధంగా వేధింపులకు గురి చేయడం వ్యాపారంగా మారింది. నకిలీ రుణ యాప్ల సంస్థల బారిన పడి వందలాది మంది బాధితులు ఆత్మహత్యలకు చేసుకున్న సంఘటనలు ఎన్నో జరిగాయి. నకిలీ ఆన్లైన్ సంస్థలపై పోలీసులకు పూర్తి సమాచారం ఉన్నప్పటికీ లేదా బాధితులు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని విమర్శలు వస్తున్నాయి. తాజాగా విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి జిల్లాల్లో నకిలీ ఆన్లైన్ ఫైనాన్స్ సంస్థ ఈజీ మనీ పేరుతో ఒక వ్యక్తికి 70,000 రూపాయలు రుణంగా ఇచ్చింది. ఈ రుణాన్ని బాధితుడు సకాలంలో తీర్చివేసినప్పటికీ ఇంకా 1.5 లక్షల రూపాయలు కట్టాలని మెసేజ్లతో ఫోన్లను తీవ్ర వేధింపులకు గురి చేస్తున్నారని బాధితులు వాపోయారు. నకిలీ ఆన్లైన్ సంస్థ ఏజెంట్లపై పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని బాధితులు ఆరోపణలు చేస్తున్నారు. ఇకనైనా నకిలీ ఆన్లైన్ సంస్థల కార్యకలాపాలపై పోలీస్, క్రైమ్, సైబర్, విజిలెన్స్ విభాగాలు నిఘా వేసి అటువంటి నకిలీ సంస్థలను, వ్యక్తులను చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవాలని బాధితులు కోరుతున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి నిరంతర నిఘా వేదిక TV77.